Telangana ఆర్థిక పరిస్థితిపై కాంగ్రెస్ బీఆర్ఎస్ యుద్ధానికి సన్నద్ధమయ్యాయి. ఇవాళ సభలో రెండు పార్టీలు లెక్కలు తేల్చుకునే పనిలో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక స్థితిగతులపై సభలో నివేదిక ప్రవేశపెట్టనుంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఆదాయ వ్యయాలు, అప్పులపై కాంగ్రెస్ చర్చించనుంది. మరోవైపు ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు ధీటుగా సిద్ధమవుతుంది బీఆర్ఎస్ పార్టీ. ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే తమకు అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కు లేఖ రాసింది. దీంతో ఇవాళ సభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లేకుండానే చర్చ జరగనుంది. ఇక అసెంబ్లీలో హాట్ హాట్ గా డిస్కషన్ జరిగే అవకాశం ఉంది. Telangana ఆర్థిక పరిస్థితిపై కాంగ్రెస్ బీఆర్ఎస్ యుద్ధానికి సన్నద్ధమయ్యాయి. ఇవాళ సభలో రెండు పార్టీలు లెక్కలు తేల్చుకునే పనిలో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక స్థితిగతులపై సభలో నివేదిక ప్రవేశపెట్టనుంది. రైట్, telangana ఆర్థిక పరిస్థితిపై కాంగ్రెస్ బీఆర్ఎస్ యుద్ధానికి సన్నద్ధమయ్యాయి. ఇవాళ సభలో రెండు పార్టీలు కూడా లెక్కలు తేల్చుకునే పనిలో ఉన్నాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి, ఇవాళ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లేనట్టుగానే తెలుస్తుంది. మరి ఎట్లాంటి చర్చ జరగనుంది? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
పదకొండు గంటలకు telangana అసెంబ్లీ ప్రారంభం కాబోతుంది. మొదటిసారి అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఈ రోజు నుంచి మొదలు కాబోతున్నాయి. ప్రధానంగా స్వల్పకాలిక చర్చకు సంబంధించినటువంటి అంశంలో ఈరోజు ఆర్థిక పరిస్థితి మీద చర్చించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదట ఈరోజు సభ పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. ప్రారంభమైనటువంటి వెంటనే నలుగురు ఐదుగురు మాజీ ఎమ్మెల్యేలకి సంతాప తీర్మానం ఉంటుంది. ఆ సంతాప తీర్మానం తర్వాత టీ బ్రేక్ ఇస్తారు. తర్వాత టీ బ్రేక్ తర్వాత అసెంబ్లీ సమావేశాలు తిరిగి ప్రారంభమవుతాయి. ఆ సందర్భంగా స్వల్పకాలిక చర్చను ఆర్థిక పరిస్థితిపై, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిపై షార్ట్ డిస్కషన్కి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అయితే ప్రధానంగా మొదట పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారనేటువంటి ప్రచారం జరిగింది. కానీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ప్రభుత్వ ఆలోచన లేదు, ఇప్పటి వరకు అయితే ఏర్పాటు చేయలేదు. కాబట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది లేదు. విద్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి అంశాల మీద ప్రభుత్వం telangana ప్రజలకి ఒక వైట్ పేపర్ లాగా రాష్ట్రంలో ఏంటి పరిస్థితి, ఆస్త ఆస్తులు ఎన్ని, ఆదాయం ఎంత, అప్పులు ఎన్ని, ఇలాంటి అంశాలకు సంబంధించినటువంటి ప్రజెంటేషన్ ఇవ్వాలని అధికార పార్టీ భావిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి షార్ట్ డిస్కషన్గా పార్టీ అధికార పార్టీ అసెంబ్లీలో ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. దీని మీద చర్చ చేయబోతుంది. అధికార పార్టీ నుంచి ప్రస్తుతం ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రాష్ట్రంలో ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి ఏంటి, అప్పులెన్ని, ఏ రంగం నుంచి ఎంత అప్పులు తీసుకొచ్చారు అనే దానికి సంబంధించినటువంటి ఒక నివేదికని అసెంబ్లీలో అందరికీ అందరి ముందు ప్రవేశపెట్టాలనేటువంటి ఒక ఆలోచన చేస్తుంది. దానికి ఇప్పటికే రెండు మూడు రోజులుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దీనికి సంబంధించినటువంటి కసరత్తు చేశారు. ఇక ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాదన ఇలా ఉంటే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కూడా ప్రభుత్వం చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, ప్రభుత్వం ఇస్తామంటున్నటువంటి ఆర్థిక శ్వేతపత్రానికి సంబంధించినటువంటి అంశాల మీద ఇప్పటికీ బీఆర్ఎస్ కూడా కసరత్తు సిద్ధం చేసుకుంది. ఒకవేళ అధికార పార్టీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే మాకు కూడా అవకాశం ఇవ్వాలనేటువంటి అభిప్రాయాన్ని స్పీకర్కి ఒక లేఖ రూపంలో అందించారు హరీష్ రావు. అయితే అధికార పార్టీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇవ్వట్లేదు కాబట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది లేదు. ఇక అధికార పార్టీ ఏమో telangana లో telangana ఇచ్చేటప్పుడు రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా telangana ని మిగులు రాష్ట్రంగా ఇచ్చాము, కానీ ప్రస్తుతం తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అప్పుల రాష్ట్రంగా మిగిలించింది అనేటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ చెప్పాలనుకుంటుంది. అయితే అప్పులు మాత్రమే అధికార పార్టీ సూచించి ఇచ్చినటువంటి హామీలనిచ్చి తప్పుకోవాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అందుకే అప్పులు ప్రస్తావన తెస్తుంది అని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అప్పులే కాదు ఆస్తుల్ని కూడా మేము సృష్టించామని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తుంది. ఇలా అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్షం రెండు పార్టీల మధ్య ఈరోజు అసెంబ్లీలో వాడి వేడి చర్చ అయితే జరిగేటువంటి అవకాశం ఉంది. ఆస్తులు ఎక్కడ క్రియేట్ అయ్యాయి, అప్పులు తెచ్చినటువంటి అప్పులు ఏం చేశారు అనే దానికి సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా ఈరోజు వాడివేడిగా చర్చ జరిగేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా సిఎల్పి నాయకుడిగా భట్టి విక్రమార్క ఉన్నప్పటి నుంచి కూడా మూడున్నర కోట్ల అప్పులు చేసింది అప్పటి ప్రభుత్వం అనేటువంటి ఆరోపణ చేస్తున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు భట్టి విక్రమార్కనే ఆర్థిక శాఖ మంత్రి కూడా కాబట్టి పూర్తి స్థాయిలో ఈ ఆర్థిక పద్దులకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజల ముందు పెట్టాలనేటువంటి ఆలోచన ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద ఇచ్చినటువంటి గ్యారంటీలను వెంటనే అమలు చేయాలనేటువంటి ఒత్తిడి కూడా తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ ఆర్థిక పరమైనటువంటి పరిస్థితి ఎట్లా ఉంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆదాయాన్ని ఎలా లూటీ చేసింది అనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆర్థిక స్థితిగతుల మీద షార్ట్ డిస్కషన్ తీసుకొచ్చింది.
సీఎం రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ నుంచి బయలుదేరారు. ఆయన మరి కాసేపట్లోనే హైదరాబాద్కు చేరుకుంటారు. నేరుగా అసెంబ్లీకి రేవంత్ రెడ్డి వస్తారు. ఈ ఈ చర్చలో ఆర్థిక స్థితిగతులన్నిటి మీద కూడా ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రజెంటేషన్ చేస్తారు. ఆ తర్వాత రిప్లై సందర్భంగా కావచ్చు, ప్రభుత్వం నుంచి చేసేటువంటి ప్రతిపక్షాల నుంచి వచ్చేటువంటి విమర్శలకి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా ఈరోజు telangana సమాజం కావచ్చు, రాజకీయ వర్గాలు కావచ్చు, telangana అసెంబ్లీలో ఈరోజు ఏం చర్చ జరగబోతుంది, అసలు రాజకీయ ఇద్దరు రెండు పక్షాలు కూడా ధీటుగా ఎదుర్కోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి నేపథ్యంలో అసలు telangana అసెంబ్లీ ఎంత ఆసక్తిగా జరగబోతుంది అనేటువంటి ఇంట్రెస్టింగ్ కూడా అటు జనంలో కూడా కనపడుతుంది. ఆర్థిక స్థితిగతి మీద ప్రభుత్వం ఏం నివేదిక చేయబోతుంది, ఇన్ని తొమ్మిదిన్నరేళ్ళు ఆర్థిక పరిస్థితికి సంబంధించి గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు ఏం చెప్పబోతున్నారు అనేటువంటి ఆసక్తి అయితే ప్రస్తుతం నెలకొంది. పదకొండున్నర ప్రాంతంలో ఈ స్వల్పకాలిక చర్చ అయితే ప్రారంభం కాబోతుంది.
Right Chari, thanks for the updates.